హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ దీపావళి కాబట్టి మేము గొలుసుకొని ఇక్కడికి వాగులోకి వచ్చినాం. నేను, మా ఫ్రెండు, మా అల్లుడు అందరం వచ్చాము. ఒకసారి మా శమునిపల్లి వాగు అనేది ఒక్కసారి చూడండి ఫ్రెండ్స్. ఇంకో ఫస్ట్ మా అల్లుడు ఆయనే, ఇంకో ఈయన కరుణాకరు, నేను ఈ వాగులో నుంచి స్ట్రైట్గా నడుచుకుంటూ వెళ్ళి ఏమి దొక్కని ఉసుక ఎక్కడైతే ఉంటుందో అక్కడ మనం వెతుకులాడుకోవాలి. మర్రాకులు, ఊడలు, లట్టగువ్వలు అన్నీ ఎంక్వైరీ స్టార్ట్. చూడండి మా ఏరియా ఎట్లుందో, ఎంత మంచిగా ఉందో. పొద్దున పొద్దున ఇట్లా వస్తే వాళ్ళ కిక్కే వేరప్ప. సో ఫ్రెండ్స్, గొలుసు అయితే దొరికింది. ఇంకో చూడండి, ఇక్కడ కరుణాకర్ ఇక్కడ గొలుసు గురించి తీస్తున్నాడు. గొలుసు అంటే ఇసుకనే, ఏదో కాదు. కొద్దిగా నాకు పోయేది అయ్యా, ఇక్కడ వీడియో తీస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ ఇప్పుడు గొలుసు మీకు దొరికినట్టు అయిపోయింది మా పని. మా అల్లుడు వీడియో చూస్తున్నాడు. గొలుసు ఎంత దట్టమైన అర ఇట్లా అడవిలోకి రావాలండి. ఇట్లా ఏమి దొక్కని గొలుసు తీయాలంటే ఎంత ఇబ్బంది చూడండి ఒక్కసారి. బాయ్ ఫ్రెండ్స్. ఇంకో మామిడి మర్రి ఆకులు, మర్రి ఆకులు అని చెప్పాను కదా, ఈడికి వచ్చి మేము తెంపుకుంటాం. మా మర్రి చెట్టు చూడండి, మర్రి ఊడలు, మర్రి చెట్టు ఇక్కడ ఇప్పుడు ఎక్కి తెంపుకోవాలి చూడండి.
నన్నేం తిట్టారు నేను తీసుకోవాలి. సరే,
సగం కట్టేవి.
ఇగో మన నాసు వీడియో ఇది, వీడియో పొడుగ్గానేది. అటు పోయి నాసు తీసినట్టు చేస్తా.
చూడండి ఫ్రెండ్స్ ఎంతమంది ఉన్నారో, ఎలాగ వస్తున్నారు చూడు. చాలా మంచిగా అనిపిస్తుంది. అన్న నమస్తే. ఆయన
సింపుల్ అయిపోయింది, సింపుల్గా అయిపోయింది. ఏ గింత లేట వాగులకు అందరు పోతే.
నాకు అన్నోళ్ళు వస్తారు. ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడే మా కాన్పర్తి నుంచి అన్నలు దిగిళ్ళు.